జిల్లా మండల స్థాయి అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించాలని బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ పేర్కొన్నారు. ఈ మేరకు కారంచేడు మండల తహసీల్దార్ కార్యాలయం నందు జిల్లా కలెక్టర్ media తో మాట్లాడుతూ యద్దనపూడి మండలం అనంతవరం గ్రామంలోని జిల్లా ప్రజా పరిషత్ హైస్కూల్ నందు విద్యార్థులకు supergst supersavings పై నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో పాల్గొని కారంచేడు తహసీల్దార్ కార్యాలయం నుండి supergst supersavings, గ్రామ వార్డు సచివాలయ సేవలు, పీజీఆర్ఎస్ వంటి కార్యక్రమాలకు సంబంధించి మున్సిపల్ కమిషనర్లు, జిల్లా అధికారులు, తహసీల్దార్లు, ఎంపీడీఓలతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షా సమావేశం నిర్వహించారు. రాబోయే రోజులలో జిల్లాలోని ఇరవై ఐదు మండలాల్లో పర్యటించడం జరుగుతుందని తెలిపారు. జిల్లా స్థాయి, మండల స్థాయి అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించినప్పుడు ప్రజల సమస్యలను పరిశీలించి పరిష్కరించడానికి అవకాశం ఉంటుందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందజేసే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు సమర్థవంతంగా చివరిలో ఉన్న పేదలకు అందజేయడం జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు గ్రామంలో డ్రైనేజీ కాలువలు లేక మురుగునీరు వీధులలో ప్రవహించడంతో దోమలు వ్యాప్తి చెందుతున్నాయని, డ్రైనేజీ కాలువలు నిర్మించాలని జిల్లా కలెక్టర్ కు స్థానికులు వినతి పత్రం అందజేశారు. రైతులకు అదనంగా యూరియాను అందజేయాలని రైతులు కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చారు. డ్రైనేజీ కాలువ నిర్మాణం పరిశీలించి వెంటనే పూర్తి చేయాలని సంబంధిత అధికారులను కలెక్టర్ ఆదేశించారు. జిల్లాలో యూరియా కొరత లేదని, పుష్కలంగా యూరియా అందుబాటులో ఉందని, అవసరం ఉన్న రైతులు తీసుకోవచ్చని రైతులకు సూచించారు.
Is organizing this supergst supersavings program as a
రెండు నుంచి అందరికి ఎప్పుడెప్పుడు వస్తుంది
ఏ ఏం మార్పు మీరు చూ చూడగలిగారు కొన్ని గత రెండు వారాల నుంచి?
మెడిసిన్స్ బాగా. ఆ జిఎస్టీలో సెవెన్ పర్సెంట్ తగ్గేసరికి చాలా ఆనందపడ్డారండి. ఎందుకంటే కొన్ని పూర్ పీపుల్స్ ఉంటారు, నెల నెల వెయ్యి రెండు వేలు వాడేవాళ్ళు. ఈ యొక్క వాళ్ళకి వచ్చే డబ్బులు కొద్దిగానే ఉంటుంది కాబట్టి దీని మీద చాలా హ్యాపీఫుల్గా హెల్ప్ఫుల్గా జరిగింది వాళ్ళకు కూడా. అది కాక కొన్ని రకాల మందులు కూడా జిఎస్టీ లేదు, ఈ కొన్ని రకాల వాటి మందులు కూడా లేదు, వాటికి కూడా బాగా జనం బాగా సంతోషపడుతున్నారు అండి.
ఏ పర్టికులర్ మెడిసిన్ మీద సేల్స్ ఎక్కువ అయింది జిఎస్టి?
డయాబెటిక్ ఎక్కువ అండి, డయాబెటిక్ మెడిసిన్స్ ఎక్కువ అండి.
డయాబెటిక్
డయాబెటిక్, హైపర్ టెన్షన్ ఈ రెండే మెయిన్ అండి సేల్స్లో కల్లా అవి ఎక్కువ. అవే
ఇంకా అవి పెరిగాయా?
అవేం పెరగలేదండి. సేల్ సేల్ ఏంటంటే మామూలుగా రెగ్యులర్ సేలే, కానీ డిస్కౌంట్ వాళ్ళకి వాళ్ళకి ఏడు పర్సెంట్ తగ్గిపోయింది కదా, అది హ్యాపీ.
They are happy.
దాని తగ్గట్టు వాడు ఆ ఏడు పర్సెంట్కి వాళ్ళకి వెయ్యి రూపాయలు ఉన్నారు, డెబ్బై రూపాయలు మిగిలినట్టే కదండి వాళ్ళకి. ఆ సెవెంటీ రూపీస్ తోటి వాళ్ళకి ఎంజాయ్ చేయమంటారు.
ఈ డయాబెటిక్ దాంట్లో
వచ్చేసరికి వాళ్ళకి అది హాస్పిటల్కి వెళ్తే దాదాపు ఒక్కోడికి రెండు మూడు వేలు ఖర్చు అవుతుందండి. ఇప్పుడు బయటకు వస్తే అది వెయ్యి రూపాయలకే వచ్చేసింది మీటర్. ఇంతకుముందు eighteen hundred two thousand two hundred ఉండే మీటరు రిటైల్గా ఇప్పుడు వెయ్యి రూపాయలకి వస్తే వాళ్ళు హ్యాపీగా అవుతున్నారు. వాళ్ళే పెట్టుకుంటున్నారు, హాస్పిటల్కి వెళ్లకుండా వాళ్ళే లోపల చేసుకుంటారండి అది మెడిసిన్స్ మీద. అది చాలా హ్యాపీగా ఉన్నారు నేను చూడడానికి. Thank you, ధన్యవాదాలు.
కార్యక్రమానికి ప్రత్యేకంగా వచ్చినటువంటి druggist chemist association office bearers అందరికీ కూడా, పాత్రికేయుల మిత్రులు అందరికీ కూడా నమస్కారం. చాలా మంచి మరియు భారతదేశ ఇతిహాసంలోనే ఆ పుటాల్లో వెళ్ళిపోయే ఒక పెద్ద సంస్కరణ జిఎస్టి టూ పాయింట్ రెండు వేల పదిహేడు తర్వాత ఒక పన్ను పైన చాలా పెద్ద ఎత్తున కసరత్తు జరిగింది. దీన్ని ప్రజల్లో తీసుకెళ్లాలని నెల మొత్తం supergst supersavings అంటే జిఎస్టీల సంస్కరణ తీసుకురావటం ఒక సూపర్ వర్క్ అయితే, దీంతో ప్రజలకి వచ్చే లాభాలు, పొదుపు, అది సూపర్ సేవింగ్స్. ఒక ఐదు వందల రూపాయల దాకా ఖర్చు అయ్యే ఒక మందుని గుండెపోటు అంటే హైపర్ టెన్షన్, డయాబెటీస్ ఇలాంటి పేషెంట్స్ ఐదు వందల రూపాయలకి వాళ్ళు తీసుకోవాల్సినటువంటి మందులు జిఎస్టి అన్నీ కూడా కలిపి మోటామోటి ఒక ఐదు వందల అరవై రూపాయలు అయితే, ఇప్పుడు అదే లైఫ్ సేవింగ్ డ్రగ్ కానీ వాళ్ళకి నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయల లోపల వస్తుంది. గతంలో క్రానిక్ లంగ్ డిసీజ్ అంటే వీళ్ళు ఊపిరి పీల్చుకోవడంలో ఇబ్బంది పడే వాళ్ళకి ఎప్పుడో ఒకసారి సడన్గా అది పెరగడం వలన వెంటనే ఆసుపత్రికి పరుగులు తీసి ఒక సింపుల్గా నెబులైజర్ పైన వాళ్ళని వేయాల్సిన అవసరం ఉండేది. ఇప్పుడు కూడా ఉంది. దానికి కొన్ని మందులు వాడతాము, స్టీరాయిడ్స్ లేదా సింపుల్ సలైన్, దానికి రెస్క్యూల్స్ మాదిరిలో అవి వస్తాయి. ఆ చిన్న మషిన్ కూడా అవైలబుల్ ఉంది. దాన్ని కొనుక్కోవడానికి స్తోమత లేక చాలా మంది కొనుక్కోలేరు. ఆ ఎక్విప్మెంట్ ఈ సంస్కరణలో ఆ ధర తగ్గింది, వాడే ఆ రెస్క్యూల్స్ ధర కూడా తగ్గింది. సో ఇప్పుడు ఇలాంటి పేషెంట్స్ ఇంట్లోనే దీన్ని కొనుక్కొని వాళ్ళు డాక్టర్ అడ్వైస్తో వాళ్ళు వాడుకోవచ్చు. జిఎస్టి వలన వచ్చే ఎన్నో లాభాల్లో ఈ రంగంలో కనుక చాలా పెద్ద లాభాన్ని మనం అందరూ పొందుతున్నాం. ఎందుకంటే అందరికీ కూడా ఆరోగ్యం అనేది రోజువారీ ఒక పని, రోజువారీ ఖర్చులు కూడా. అంతేకాకుండా ఫిట్నెస్, యోగా ఈ రంగంలో కూడా బ్యూటీ సలూన్స్, స్పాస్ దీనిపైన కూడా తగ్గడం వలన ఒక సమగ్రమైన ప్రివెంటివ్, క్యూరేటివ్ అండ్ ప్రమోటివ్ హెల్త్ని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ప్రమోట్ చేస్తూ ఉంది.
ఈ నేపథ్యంలో బాపట్ల జిల్లా ప్రజలందరూ కూడా దీనిపైన అవగాహన పొందాలని కేంద్ర ప్రభుత్వంకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అందరినీ కోరుతూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను.
చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ ఇంకోసారి చీరాలకు వచ్చి మీ ముందు మళ్ళీ నుంచుని మాట్లాడే అవకాశం నాకు దొరికింది. ఈ అవకాశం ఇచ్చిన కలెక్టర్ గారికి, జిల్లా అధికారులందరికీ నేను మళ్ళీ మళ్ళీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మరి ఇక్కడ సమావేశమైంది మనం చీరాల ఏరియా హాస్పిటల్లో ఇక్కడ మనం సమావేశమయ్యాం. ఏరియా హాస్పిటల్లో ఇప్పుడు మనం చూస్తూ ఉంటే ఇక్కడ డాక్టర్లు అంతా ఉన్నారు, స్టాఫింగ్ నర్సెస్ అంతా ఉన్నారు, ఆ తర్వాత హాస్పిటల్ స్టాఫ్ అంతా ఇక్కడ ఉన్నారు, టెక్నీషియన్స్ అందరూ ఉన్నారు. అంటే ఎక్కువ శాతం ప్రభుత్వ అధికారులు ఉన్నారు. నేను I'm talking to government office. మీరందరూ నా ముందు కూర్చున్న వాళ్ళు గవర్నమెంట్ ఆఫీసర్స్తో మాట్లాడుతున్నాను. అంటే మనకు ఒక బాధ్యత ఉంది అని మళ్ళీ ఒకసారి మళ్ళీ గుర్తు చేస్తున్నాను. పూజ్యులు ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోదీ గారు, మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మరియు మన జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు, వీళ్ళందరూ నిరంతరం ఆలోచన చేసే అమ్మ తీసుకొచ్చే ఇది ఒకటే ఒకటి ఏమిటంటే ప్రజల సంక్షేమము. ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది ప్రజల సంక్షేమము, ప్రజల అభివృద్ధి, ప్రజల ప్రగతి కోసమే వచ్చింది. ఎవరి మీద ప్రజల మీద పాలన చేయడానికి రాలేదు, పాల ప్రజల కోసము సంక్షేమము సేవ చేయడానికే వచ్చింది ఈ ప్రభుత్వం. అదే పరంపరలో ఇప్పుడు G S T two point zero reforms చూస్తున్నాం. G S T two point zero reforms ముఖ్య ఉద్దేశము ఏమిటి అంటే ప్రజల లైఫ్ స్టైల్ కానివ్వండి, వాళ్ళ ఎక్స్పెండిచర్ కానివ్వండి, వాళ్ళ కాస్ట్ కానీ, సాధారణ జీవితంలో సాధారణ ప్రజల యొక్క భారం ఏదైతే ఉందో ఆ భారం తగ్గించడానికి కేవలం ఈ G S T two point zero reforms యొక్క ముఖ్య ఉద్దేశం.
మండలంలో super GST supersavings కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే కారంచేడుకు వచ్చి ఇక్కడ కొన్ని సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలా రాబోయే రోజుల్లో జిల్లాలో ఉన్న ఇరవై ఐదు మండలాల్లో కూడా పర్యటనలు ఉంటాయి. జిల్లా స్థాయి అధికారులు మరియు మండల స్థాయి అధికారులు క్షేత్రస్థాయి పర్యటనని బాగా చేసి ప్రజల సమస్యల్ని పరిష్కారం చేయాలని, అలాగే ఎప్పటికప్పుడు ప్రభుత్వ కార్యక్రమాలన్నీ కూడా సమర్థవంతంగా అమలు చేయాలని, రాబోయే రోజుల్లో జిల్లాలో వివిధ కార్యాలయాల సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్స్ కూడా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తాను.